మొన్నటికి మొన్న ముగ్గురు మూడు నాలుగు సార్లు మాజీ మంత్రి బుగ్గన మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతూ ఉంది, రాష్ట్రంలో వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయాయి, ప్రజలను వెన్నుపోటు పొడిచారు అనేకవంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఉంది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అయ్యా బుగ్గన, నువ్వు ఒక్కసారి ఆలోచన చేసుకో. పిట్టకథలు చెప్పి చెప్పి చెప్పే నువ్వు పిట్టకథల మంత్రి అయిపోయి ఈరోజు పిట్టకథలు పనికి రావు అని చెప్పి ప్రజలు మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. అటువంటిది మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు అరాచక పాలన గురించి, వ్యవస్థల గురించి. నువ్వు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నావు. నీవు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఎన్ని వేల కోట్ల రూపాయల అప్పులు మా మీద పెట్టిపోయావో నీకు ఒక్కసారి లెక్క చూస్తామంటే నేను కూడా లెక్కలతో సిద్ధంగా వస్తాం. మా మంత్రి కూడా వస్తాడు, ఆర్థిక మంత్రి. మీరు ఎక్కడ సవాలు పెట్టినా దానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే మీరు వ్యవస్థలన్నింటినీ కూడా పరిపాలనా అనుభవం లేక, మీ అనుభవ రాహిత్యంతో లేక, మీ వలన ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోతే, మా నాయకుడు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి గారి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని గాడిలో పెట్టడము ఈరోజు పెట్టడం మొదలు పెట్టాము. మీరు పంచాయతీ రాజు వ్యవస్థను నిర్వీర్యం చేశారు. నాడు ఏ రోడ్డున ఏ గ్రామానికి పోవాలన్నా సీసీ రోడ్డు లేవు. మేము వేసినటువంటి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము వేసిన రోడ్లు తప్ప ఎక్కడ కూడా రోడ్లు వేయలే. ఈరోజు గొప్పగా ఆర్భాటంగా చెప్తా ఉన్నారు ఈరోజు మీరు మేము చేసిన అభివృద్ధి తప్ప అని. కేవలం ఒక్క సంవత్సరం కాలం అయింది. ఒక్క సంవత్సరంలోనే మార్పు కనపడతా ఉంది. ప్రజలు అటు సంక్షేమాన్ని అభివృద్ధిని ఇస్తున్నారని చెప్పి కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాజధాని లేని రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్. అటువంటి రాష్ట్రాన్ని ఆ రోజు ఉండేదాన్ని మూడు ముక్కలు చేసి, రాజధానిని మూడు ముక్కలు చేసిన పాపం పెట్టుకుని, అదేవిధంగా ఏదైతే జీవనాడి ఆంధ్రప్రదేశ్కు ఉందో అటువంటి పోలవరాన్ని పుట్టలో పెట్టుకున్నారు మీరు. ఈరోజు మళ్ళీ పోలవరాన్ని మొదలుపెట్టాము, పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాన్ని, రాజధాని లేని రాష్ట్రాన్ని మళ్ళీ ఈరోజు రాజధానిలో డెబ్బై వేల కోట్ల రూపాయలకు పైగా పనులు మొదలుపెట్టి రాజధాని కూడా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాను. ఇది ఒక్కటే కాదు, మీరు ఆ రోజు అరాచక పాలన చేయడం జరిగింది. ఈరోజు మా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఆ రోజు వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేశారు. మీరు చేసిన పాపాలకు ప్రతిఫలంగా ఈరోజు అప్పులు కట్టలేక, నువ్వు చేసిన అప్పులు, ఈ యొక్క ఫైనాన్స్ గత ఫైనాన్స్ మినిస్టర్ చేసిన పాపాలు, వాటన్నిటికీ కూడా ఈరోజు వడ్డీలు కూడా కట్టాలంటే ఈరోజు మేము కష్టపడి మళ్ళీ జిఎస్టీని పెంచుకుంటూ ఆదాయ వనరులు పెంచుకుంటూ ఈరోజు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మా యొక్క ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత నీకు లేదు. మీరు అనుభవం లేకుండా చేసిన పాపాలు ఈరోజు మళ్ళీ మన చుట్టూ చుట్టుకుంటే వాటన్నిటిని కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా గతంలో తప్పుడు కేసులు పెట్టింది ఎవరయ్యా? మీరు ఎంతమంది కాంట్రాక్టర్ల మీద, ఎంతమంది ఈ యొక్క వ్యాపారస్తుల మీద విజిలెన్స్ కేసులు పెట్టి విజిలెన్స్ దాడులు చేసింది ఎవరు? మీ ప్రభుత్వంలో మీరా మేమా?
మొదలు పెట్టింది మీరు. ఈరోజు ప్రతి ఒక్కరు చేశారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లకు గాను ఈరోజు ఐదు పోయింది, ఒకటి మిగిలింది. అంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు అరాచక పాలన అని. డోన్ నియోజకవర్గంలో కానీ, అటు బనగానపల్లెలో కానీ, నంద్యాల జిల్లాలో అరాచక పాలన చేసింది ఎవరు? ముసుగు చాటున బయట ఒక మాట లోపల ఒక మాటగా చేసిన లీడర్లు ఎవరో మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు మేము అభివృద్ధి చేస్తూ ఉంటే ఓర్చుకోలేకుండా పోతా ఉన్నారు. మీరు చేసిన నాణ్యత లేని పనుల వల్ల ఈరోజు కూడా మీరు కట్టిన బిల్డింగ్లలో కారుతా ఉన్నాయి, డ్యామేజ్ అయిపోయినాయి, పగుళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకు ఆ డ్యామేజ్ పగుళ్ళు వస్తూ ఉన్నాయి? నాణ్యత ప్రమాణాలు ఎవరు ఎవరి కమిషన్ల కోసం చేశారు? ఎవరి కోసం ఆ రోజు ఆ పనులు చేశారు? మీరు ఎవరి కోసం చేశారు చెప్పాలా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి? ఈరోజు మా మీద అంటున్నారు, మా ఎమ్మెల్యే గారి మీద అంటున్నారు, మా ప్రభుత్వాన్ని అంటున్నారు మీరు అది చేయడం లేదని. మీరు చేసిన పాపాల వలనే ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారు? మిమ్మల్ని ప్రజలు వెన్నుపోటు పొడిచారు. ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. కానీ మేము ఎక్కడ కాదు, మీరు పొడిచారు కాబట్టి మీరు వెళ్ళిపోయినారు. ప్రతిపక్ష హోదా లేని మీరు మాట్లాడే అర్హత లేదు. మా ముఖ్యమంత్రిని కానీ, మా లోకేష్ బాబు గారిని కానీ, మా డిప్యూటీ సీఎంని కానీ, మా ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కే లేదు. జరుగుతా ఇన్వెస్టిగేషన్ జరిగే టైంలో నేను చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్లో ఎవడు అక్రమాలు చేసినా ఏమి చేసినా ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. అదే కాదు, ఇంతకుముందు మైనింగ్లో కూడా ఇక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఎవరి మీద విజిలెన్స్ కేసులు కావచ్చు, రెండు మండలాలను తీసుకొచ్చి ఇక్కడ మైనింగ్ ఆఫీస్ పెట్టి దానివల్ల ఏమేమి జరిగిందో అవన్నీ కూడా జరిగినాయి. త్వరలోనే చేసిన ప్రతి అక్రమం ఎవ్వరు చేసినా వాటి మీద ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తాము. అధికారుల ద్వారా ఖచ్చితంగా వాటిని నిరూపించామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.